చందాలు కలెక్ట్ చేసిన డబ్బులు దేనికి ఉపయోగించాలి అంటే వినాయకుడి పూజ కోసం మనం కలెక్ట్ చేస్తున్నాం, కానీ చాలా మంది దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనే అభిప్రాయం నాదైతే పర్టికులర్ గా.
చందాలు వసూలు చేస్తున్నారు అంటే ఒక గణపతి విగ్రహాన్ని కొనాలన్నా, మట్టి విగ్రహం కొనాలన్నా, దేనికైనా కానీ ఖర్చుతో కూడుకున్నటువంటిదే. అక్కడ కావలసిన పూజా ద్రవ్యాలకు కానీ, సంభారాలకు కానీ, పత్రికి కానీ, వేటికైనా కానీ, అన్నప్రసాదాలకు కానీ, వేటికైనా డబ్బు అనేటటువంటిది అవసరమే.
అవును.
అందుకుగాను వాళ్ళు కొంత చందాలు అనేటటువంటిది వసూలు చేస్తున్నారు.
ఉమ్.
అది చేసేటటువంటి చందాలు సక్రమంగా వినియోగిస్తున్నారా లేదా అనేటటువంటి చూసుకోవలసిన బాధ్యత ఎవరిది అంటే మనదే, ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళదే. అంటే మనకి ఇప్పుడు రెండు రకాల దానాలని చెప్తారు, పాత్ర దానం, అపాత్ర దానం అని చెప్తారు.
ఉమ్.
అంటే ఏదో ఒక పాత్రలో వేస్తే దానం అండి అట్లా అని కాదు, అంటే అది సక్రమంగా వినియోగించి, ఉదాహరణకి ఒక ఆయనకి నేను ఒక వంద రూపాయలు ఇచ్చాను. ఇస్తే ఆయన నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యా పిల్లలకి ఆయనకి ఏది అవసరం ఉందో దానికి వంద రూపాయలతో గడిచిపోతుంది అని కాదు, ఉదాహరణకు చెప్తున్నానమ్మా నేను. కాబట్టి వాళ్ళకి ఉపయోగించుకుంటున్నారా కుటుంబానికో లేదా వాళ్ళకి కావాల్సినటువంటి అవసరానికి వినియోగించుకుంటున్నారా లేదా అనేటటువంటిది చూసి అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా ఒక వంద రూపాయలు ఒక ఆయనకి ఇచ్చాను నేను, కానీ అనవసరంగా ఖర్చులు పెడుతున్నాడు. అనవసరపు ఖర్చులు అన్న మాటతో నేను అంతవరకే ఆగిపోయాను. అనవసర ఖర్చులు అంటే ఏమిటో వాళ్ళందరికీ తెలుసు. అంటే ఇంకొక అడుగు ముందుకు వేసానమాట. అంటే మనం అక్కడ ఎవరికి ఇస్తున్నామో వాళ్ళు ఎలా వినియోగించుకుంటున్నారు అనే దాన్ని కూడా మనం గమనించాలి. ఇస్తున్నాము ఏదో మనకి ఏవో లేండి సంవత్సరానికి ఒక్కసారిగా ఏమన్నా అరిగిపోతారా ఇస్తే అంటూ ఉంటారు కొంతమంది దగ్గర మాట వింటూ ఉంటాం.
ఉమ్.
అయితే ఎందుకు ఇస్తున్నాము, ఎంత ఇస్తున్నాము? ఇప్పుడు అక్కడ ఒక పదివేల రూపాయలు పది మంది దగ్గర కలెక్ట్ చేశారనుకో, పదివేల రూపాయలు ఖర్చు అయితే అక్కడ సంతోషమే. అట్లా కాకుండా ఆ పదివేల రూపాయల్లో ఐదు వేల రూపాయలు గణపతికి ఖర్చు పెట్టి ఐదు వేల రూపాయలు వీళ్ళ జలసాలకు చేస్తున్నారనుకో, అప్పుడు వాళ్ళు చేసిన పాపంలో మనం కూడా భాగం.
ఓ.
అంతే, అనుమానం ఉంది. వాళ్ళు నిప్పును పట్టుకున్నారు, ఆ నిప్పును పట్టుకోవడానికి సహకరించాక మరి మనం, కాబట్టి ఎంతో కొంత మనకు కూడా వస్తుంది, పుణ్యము వస్తుంది, పాపము వస్తుంది.
ఉమ్.
ఐదు వేల రూపాయలు వాళ్ళు వినియోగించినటువంటి పుణ్యం ఉంది కదా, ఆ పుణ్యము వస్తుంది. ఈ మిగతా ఐదు వేల రూపాయలు జల్సాలు చేశారు, తాగి తందనాలు ఆడారు, దాంట్లో కూడా వస్తుంది మనకు భాగం, ఎక్కడికి పోదు. కాబట్టి అక్కడ ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, చక్కగా పది మంది లేని వాళ్ళకి అన్నం పెడుతున్నారా, ఎటువంటివి చేస్తున్నారు పూజలు అని చెప్పి దాన్ని చూసుకొని చెయ్యాలమ్మా. అది మనం ఖచ్చితంగా ఎవరైతే ఈ చందాలు ఇస్తున్నారో వాళ్ళు ఎక్కడ పెడుతున్నావు నువ్వు, బలానా చోట పెడుతున్నావా, అవునా అని వీళ్ళు నిజంగా పెడుతున్నారా లేదా, ఆ పేరు చెప్పొస్తున్నారా, అది మొట్టమొదట చూసుకోవాలి. ఆ తర్వాత అక్కడ పెట్టి మీరు ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు, ఇక్కడ ఎన్ని రోజులు చేస్తున్నారు, ఐదు రోజులు చేస్తున్నారా, సరే ఏం పూజలు చేస్తున్నారు, రెండు పూటలు పూజలు చేస్తున్నారా, ప్రాతః పూజను సాయంకాలం పూజ రెండూ చేస్తున్నారా అడగాలి. ఏం ప్రసాదాలు చేస్తున్నారు, ఎంతమందికి పెడుతున్నారు, ఎంతమందికి కళాకారులను పోషిస్తున్నారు, హరికథలు పెడుతున్నారా, బుర్రకథలు పెడుతున్నారా, లేకపోతే డీజేలు పెడుతున్నారా, అది మనం అడగాలి. అవన్నీ అడిగి అప్పుడు చందా ఇవ్వాలి తల్లి, అనవసరంగా ఇచ్చేయటం కాదు.
ఓకే.
అంటే ఇప్పుడు మీ చాలా మంది అడగచ్చు నన్ను, మీరు వెళ్ళి చూ చూసి రాగలరా అండి అని. ఎక్కడ ఇప్పుడు ఎక్కడో ఇప్పుడు ఇక్కడ ఉన్నామమ్మా, ఎక్కడో అమీర్పేటలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వచ్చి మనకు అడగరుగా, మనము వాళ్ళకి ఇవ్వంగా.
అవును. అవును.
మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వారే వచ్చి అడుగుతారు, అంతే కదా.
అవును.
కాబట్టి మన దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మనం వెళ్ళి చూసి అక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు ఏమిటంటే అప్పుడు చందా ఇవ్వాలి అంటాను నేను.
ఓకే. ధన్యవాదాలు.